శని వక్రం వల్ల సింహరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే వీరికి ముఖ్యంగా శని అష్టమ స్థానంలో ఏదైతే మనకు వక్రీకరించడం అనేది జరుగుతుంది, మీనరాశిలో వక్రీకరించడం అనేది శని జరుగుతుంది. కాబట్టి అష్టమ స్థానంలో శని యొక్క వక్రీకరణ అనేది వక్రించడం అనేది అంతగా అనుకూలం కాదు. ఏదైనా గాయాలు, ఫిజికల్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్లో ఏదైనా ఇబ్బంది పాలు పడేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా ఫిజికల్ యాక్టివిటీస్ ఉన్నప్పుడు కానీ, ఏదైనా వ్యాయామాలు చేస్తున్నప్పుడు కానీ కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరము మనకు సింహరాశి వారికి ఎంతైనా ఉంటుంది. అదేవిధంగా ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కూడా కలిగేటటువంటి అవకాశాలు ఈ సమయంలో మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహము యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి, కానీ కాస్త ఆలస్యంగా ఫలించేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ సమయంలో ఏదైతే 138 రోజులు ఉన్నాయో ఈ సమయంలో ఏదైనా నిర్ణయాలు కనుక